గుండె ఆరోగ్యం: ధమనులలో ప్లేక్ను నివారించే ఐదు అద్భుతమైన పానీయాలు. గుండె ఆరోగ్యానికి మరియు ధమనులలో ఫలకం, ప్లాక్ పేరుకుపోవడాన్ని నివారించడానికి ఐదు ఆరోగ్యకరమైన పానీయాలు సహాయపడతాయి. ఒకటి, గ్రీన్ టీ. గ్రీన్ టీ ఇందులో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు క్యాట్చిన్స్ చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ మరియు ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించి రక్తనాళాల పనితీరును మెరుగుపరుస్తాయి. రెండు, దానిమ్మ రసం, పొమెగ్రానేట్ జ్యూస్. దానిమ్మలోని యాంథోసైనిన్స్ మరియు పునికాలజిన్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాల గోడలను రక్షించి ఫలకం ఏర్పడటాన్ని నిరోధిస్తాయి.
సర్వీస్ చేశారంట మేడం బాగానే.
మూడు, బీట్రూట్ జ్యూస్. బీట్రూట్ జ్యూస్ దీనిలోని నైట్రేట్లు నైట్రిక్ ఆక్సైడ్గా మారి రక్తనాళాలను సడలించి రక్త ప్రసరణను మెరుగుపరచడంతో పాటు రక్తపోటును కూడా తగ్గిస్తాయి. నాలుగు, పసుపు పాలు, టర్మరిక్ మిల్క్. పసుపులో ఉండే కర్కుమిన్ కర్కుమిన్ యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో ధమనులను ఆరోగ్యంగా ఉంచి వాటిని దెబ్బతినకుండా రక్షిస్తుంది. ఐదు, మందార టీ, హైబిస్కస్ టీ. ఇది రక్తపోటును, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి ధమనుల స్థితిస్థాపకతను, ఫ్లెక్సిబిలిటీ పెంచడంలో సహాయపడుతుంది. ఈ పానీయాలను క్రమం తప్పకుండా తీసుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారం మరియు వ్యాయామం చేయడం ద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు.